రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు కోట్ల యాభై లక్షల మంది రైతులకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అద్రిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. rythu bharosa పది పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు rythu bharosa స్థానిక ఎన్నికల రద్దు కారణంగా ఒకటి రెండు మూడు నాలుగు పది ఎకరాల వారికి జమ, పడని వారు ఇలా చేయండి, తప్పక పడతాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక ఎన్నికల కోడ్ అనేది రద్దయింది. అయితే rythu bharosa పది ఎకరాల వరకు ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో వారందరికీ శుభవార్తగాని చెప్పుకోవచ్చు. స్థానిక ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నట్లయితే దాని డబ్బుల అమలుకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ యొక్క పర్మిషన్ తీసుకోవాలి. కానీ ఇప్పుడు స్థానిక ఎన్నికల కోడ్ నిలిచిపోయిన తరుణంలో పది ఎకరాల వరకు ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో వారందరికీ డబ్బులు జమ చేస్తారు. పడని వారికి కూడా తప్పక పడతాయి అని మనకు వివరాలు తెలుస్తున్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి.